సాధారణంగా పెద్ద పెద్ద దేవాలయాలకు, పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు భక్తులు కొన్ని కొన్ని సందర్భాల్లో కాస్తంత అసహనం వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈవెన్ విజయవాడ దుర్గగుడిలో కూడా ఒకప్పుడు లడ్డూలు బాగాలేదనో, బూజు పట్టినయనో, నిల్వ ఉన్న లడ్డూలు, పులిహార ప్యాకెట్ బాగాలేదనో, ఇలాగ రకరకాలుగా. తిరుపతి లాంటి చోట్ల ఇటువంటి ఏమి ఉండవు, కానీ మొన్న కల్తీ నెయ్యి వ్యవహారం, అలాగే అన్నవరం ప్రసాదం విషయంలో కూడా ఒక్కొక్కసారి కంప్లైంట్లు వస్తూ ఉంటాయి. ఇలా చిన్న చిన్న దేవాలయాల్లో, పెద్ద పెద్ద దేవాలయాల్లో, ఆధ్యాత్మిక కేంద్రాలు, పుణ్యక్షేత్రాలు ఇటువంటి వస్తాయి. అయితే తాజాగా అన్నవరం దేవాలయం ఇటువంటి వాటికి చెక్ పెట్టేలా ఒక నిర్ణయం తీసుకుంది. అది ఏంటి అంటే, అన్నవరం గుడికి ఎవరైతే దర్శనానికి వెళ్తారో వాళ్ళు దర్శనం చేసుకొని వచ్చేసే ముందు వాళ్ళ దగ్గర, అంటే అందరి దగ్గర అని కాదు, కొంతమంది దగ్గర ఇప్పుడు అన్నదాన సత్రం ఉంది, అక్కడికి వెళ్ళి భోంచేసి వచ్చేసేటప్పుడు వాళ్ళ అడ్రస్, ఒక ఫోన్ నెంబర్ తీసుకుంటారు, వాళ్ళ వివరాలు, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటని. తర్వాత కొన్ని 24 అవర్స్లో, కొన్ని గంటల్లో అన్నవరం టెంపుల్ దగ్గర నుంచి ఒక ఫోన్ కాల్ వస్తుందంట వాళ్ళకి. మీరు ఇలాగా గుడికి వచ్చారు, దర్శనం చేసుకున్నారు, బాగా జరిగిందా, మీరు అన్నప్రసాదం తిన్నారా, బాగుందా, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఏదైనా రుచి సరిగ్గా లేదా, ప్రసాదం ఎలా ఉంది, బాగుందా లేదా, సే ఎస్ are no, ఇలా ఒక IVRS call అయితే వస్తుందంట అందరికీ. ప్రసాదంలోని నాణ్యత గురించి, అలాగే కొండ కింద నుంచి పై వరకు ఆలయం ఉచిత బస్సులు వేసింది, ఆ రవాణా సౌకర్యం ఎలా ఉంది, క్యూ లైన్లు ఎలా ఉన్నాయి, భోజనశాలలు ఎలా ఉంది, ఆలయ ప్రాంగణాలు, మరుగుదొడ్ల దగ్గర నుంచి మొత్తం పారిశుద్ధ్య చర్యలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా కంప్లీట్గా. అలాగే కొంతమంది ఎక్కడి నుంచి వెళ్తారు, దూర ప్రాంతం నుంచి వస్తారు, అక్కడ రూమ్ తీసుకుంటారు, ఆ రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటారు, అక్కడ ఆ రూమ్ ఫెసిలిటీ ఎలా ఉంది, గదులు సౌకర్యవంతంగా ఉన్నాయా లేదా, ఇలాగ ప్రతిదీ కూడా ఒకసారి వెరిఫై చేసుకుంటున్నారంట. ఒక రకంగా ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే వచ్చేసారు, భక్తులు వెళ్ళిపోయారు, వాళ్ళని పట్టించుకోకుండా వదిలేసింది ఆలయం అని అనుకోకుండా ఫీడ్బ్యాక్ తీసుకోవడం. దానివల్ల ఏంటి అంటే మళ్ళీ అదేమన్నా ఇబ్బంది ఉన్నా, సరిగ్గా నాణ్యత లేకపోయినా, ప్రసాదం నాణ్యత లేకపోయినా, గదులు సరిగ్గా లేకపోయినా, మరుగుదొడ్లు క్లీన్గా లేకపోయినా, కొండ శుభ్రంగా లేకపోయినా, అపరిశుభ్రత విలయ తాండవం చేస్తున్నా, లేదంటే ఎక్కడైనా ఎవరైనా అక్రమాలకు పాల్పడుతున్నా, ఎక్కడైనా డబ్బులు డిమాండ్ చేస్తున్నా, ఇటువంటివన్నీ కూడా వాళ్ళు కంప్లైంట్ చేసే అవకాశం, ఫిర్యాదు చేసే అవకాశం అయితే ఇప్పుడు అన్నవరం దేవస్థానం ఏర్పాటు చేస్తుంది. అంటే భక్తులను అడుగుతోంది, ఇంకా ఆలయ అభివృద్ధికి ఏం చెయ్యాలి, మీ సలహా ఇవ్వండి అనేది. ఒక రకంగా చాలా మంచి కార్యక్రమం ఇది. ఒక్క అన్నవరమే కాదు, అన్ని ఆలయాల్లో కూడా ఇలా పెట్టడమే కాదు, దాని ద్వారా వచ్చే కంప్లైంట్లు ఇమీడియట్గా పరిశీలించి ఒక నిర్ణయం తీసుకుంటే గనక ఆలయాలు, ఆలయ నిర్వహణ అద్భుతంగా ఉంటుంది. హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవడానికి, హిందూ ఆలయాల్ని పరిరక్షించడానికి, రక్షించడానికి కూడా ఇటువంటివి బాగా ఉపయోగపడతాయి.